అధ్యక్ష, ఏంది అధ్యక్ష రోజు వీళ్ళు?
మాట్లాడండి.
అధ్యక్ష, ఈరోజు రైతు భరోసా మీద, రైతులకి ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఇంకా రైతులకి ఏమి చేయాలి అని చెప్పి ఇక్కడ చర్చ జరుగుతుంటే వ్యవసాయం దండగని చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu సారథ్యంలో నడిచేటువంటి వీళ్ళు అమరావతి అంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, అక్కడ వైజాగ్కు సంబంధించినటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు గారు పైకెక్కాడు అధ్యక్ష. అధ్యక్ష, ఎంత దారుణం అధ్యక్ష. ఆయన కృష్ణా జిల్లాలో పుడితే పుట్టుంటాడు అధ్యక్ష, ఇక్కడ ఆస్తులు ఉంటే ఉండుండొచ్చు అధ్యక్ష. అయితే ఆయన వైజాగ్ వెళ్తే మూడు సార్లు శాసనసభ్యుడిగా ఆయన్ని గెలిపిస్తే ఆయన కనీసం ఆ కృతజ్ఞత కూడా ఆ ప్రాంత ప్రజల మీద లేకుండా ఆయన ఇక్కడికి వచ్చి అమరావతిలోనే సెక్రటేరియట్ కూడా ఉండాలి, వైజాగ్ రావటానికి వీలు లేదని చెప్పి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయనకు ఓటేసినటువంటి ప్రజలకి అవమానకరంగా మరి ఈ రకంగా గొడవ చేయొచ్చు చేయొచ్చు అధ్యక్ష. కాబట్టి కనీసం ఒక పూట అన్నం పెట్టినా కూడా కృతజ్ఞతగా ఉంటాం అధ్యక్ష. మూడు సార్లు శాసనసభ్యుడిగా గత ఎన్నికల్లో అయితే వాళ్ళ నాయకుడు chandrababu naidu కన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తే ఈ బుద్ధి జ్ఞానం లేకుండా ఈ రకంగా ప్రవర్తించవచ్చు అధ్యక్ష. కాబట్టి ఇటువంటి తిన్నంటి వాసాలు లెక్క పెట్టేటువంటి ఈ సభ్యుల్ని ఏం చేయాలన్నది వైజాగ్ ప్రజలు నిర్ణయించుకుంటారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అధ్యక్ష, వాళ్ళకి గిట్టుబాటు ధర కోసం మరి ప్రత్యేకంగా మూడు వేల కోట్ల రూపాయలు ఫండ్ పెట్టి వాళ్ళ గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం బాగుండాలని చెప్పి అనేక ప్రాజెక్టులు రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు నెల్లూరు కానీ ప్రకాశానికి నీరు ఇవ్వాలని చెప్పి మన దగ్గర డబ్బు లేకపోయినా కూడా ఇక్కడి నుంచి గోదావరి నుంచి కృష్ణా నుంచి నీరు పైకి తరలించి ఆ ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తుంటే ఈ బుద్ధి జ్ఞానం లేకుండా వ్యవసాయం దండగన్నటువంటి ఈ chandrababu naidu సారథ్యంలో నడిచేటువంటి వీళ్ళనే ఏ రకంగా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు క్షమిస్తారు అధ్యక్ష? ఇరవై మూడు సీట్లు వచ్చినా కూడా సిగ్గు శరమం లేకుండా ఇంకా నేను మనిషి అని చెప్పి ఈ రకంగా ప్రవర్తించవచ్చు అధ్యక్ష. అదేవిధంగా chandrababu naidu గారికి ఎట్టగొట్ట ఈ వాయిదా వేయించాలి అధ్యక్ష. ఒక జోలోడు పట్టుకుని రోడ్ల అమ్మడి తిరిగి అడుక్కోవాలి అధ్యక్ష. ఆయన చందాలు వసూలు చేసుకోవడానికి అలవాటు పడి ఈ సభను ఏదో రకంగా గందరగోళం చేసి దీన్ని వాయిదా వేయించి దీన్ని ఎగ్జామ్ చేయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం అధ్యక్ష. అధ్యక్ష, మామూలుగా కొత్త బెచ్చాడు పొద్దురగడు అంటారు అధ్యక్ష. ఈయన గత పదిహేను ఇరవై రోజుల నుంచి జోలి పట్టుకుని అడుక్కుంటాం అలవాటైంది అధ్యక్ష. మొన్న ఇక్కడ గొడవ చేయించాడు, వీళ్ళందరినీ సస్పెండ్ చేయించి బయటికి తంతే ఆయన వెళ్ళి ఏం చేస్తాడు అధ్యక్ష? ఈ అడుక్కునే వాళ్ళు అధ్యక్ష మెట్లు ఎక్కడన్నా కనపడితే ఆ మెట్ల దగ్గర కూర్చుని పోతారు అధ్యక్ష, గుడ్డేసుకుని. అట్లాగే chandrababu naidu గారు ఏం చేశాడు అధ్యక్ష? అసెంబ్లీ మెట్ల దగ్గర మెట్లు కనపడగానే ఆ మెట్ల దగ్గర నల్ల గుడ్డ వేసేసుకుని అక్కడ కూర్చున్నాడు అధ్యక్ష. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు మా వాళ్ళు అందరూ chandrababu naidu గారు అక్కడ కూర్చున్నాడంటే చిల్లర పడి లెగ్స్ వెళ్ళిపోతాడని చెప్పాను అధ్యక్ష. కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయం చేసేటువంటి ఈ చిల్లర పార్టీని ప్రజలు బొంద పెట్టినా కూడా వీళ్ళకి మళ్ళీ ఇంకా బతికున్నా అని చెప్పి ఆ కొన ఊపిరితో ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది సభ్యులు వచ్చి ఇక్కడ అల్లరి చేస్తున్నారు అధ్యక్ష. వైజాగ్కు సంబంధించినటువంటి ఇద్దరు శాసనసభ్యులు ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈ రోజు అసెంబ్లీ కూడా రాకుండా డయాస్ కూడా ఎక్కట్లేదు అధ్యక్ష. ఒక ఇద్దరు శాసనసభ్యులు మాత్రం చంద్రబాబు గారు ఇచ్చేటువంటి ప్యాకేజీలకి అలవాటు పడి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని దారుణంగా మోసం చేసేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి అచ్చెన్నాయుడు గారు, బుచ్చయ్య చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారికి అయితే డెబ్బై నాలుగేళ్ళు డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చింది అధ్యక్ష. మొన్న ఇక్కడ తొడలు కొట్టుకుంటే తిరిగాడు అధ్యక్ష, ఆయన పేరు చెప్తే. మరి ఆ రోజు ఆయన ఏం మాట్లాడలేదు అధ్యక్ష. ఈ రకంగా చేస్తున్నటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి ఈ సిగ్గు లేనటువంటి చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సభ్యుల్ని పోడియం ఎక్కకుండా ఇక్కడ మెట్ల దగ్గర మార్షల్స్ పెట్టి వీళ్ళని అరికట్టాలని చెప్పి నేను స్పీకర్ని కోరుతూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.